అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. 2 రోజులు నైట్ టైమ్స్లో పరస్పరం దాడులు జరిగిన తర్వాత థర్డ్ డే డే టైంకి కూడా ఈ దాడులు విస్తరించాయి. పాకిస్తాన్ డ్రోన్స్తో, ఫతా లాంటి మీడియం రేంజ్ మిసైల్స్తో దాడికి రావడం, మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేయడం, తిరిగి రివెంజ్గా భారత్ మరింత తీవ్రస్థాయితో పాకిస్తాన్ని చీల్చి పారేయడం జరిగింది. చూస్తే ఇక రెండు దేశాల మధ్య పూర్తిస్థాయి యుద్ధం మొదలైంది. ఇది గతంలో లాగే పాకిస్తాన్ లొంగిపోయి మోకాళ్లపైన నిలబడేదాకా ఆగదు అనిపించింది. కానీ సాయంత్రం 3:30 సమయంలో సడన్గా అమెరికా అధ్యక్షుడు ఒక ట్వీట్ పెట్టాడు. అందులో పాకిస్తాన్ భారత్లు తక్షణ సీజ్ ఫైర్కి అంగీకరించాయి, రాత్రి మొత్తం దీని గురించి చర్చలు జరిపాం, వారికి మా కృతజ్ఞతలు అంటూ ఈ ట్వీట్ చేశాడు. ట్వీట్ రాగానే ముందుగా పాక్, తర్వాత భారత్లు కూడా నిజమే సీజ్ ఫైర్కి అంగీకరిస్తున్నాం అని యుద్ధం ఆపేశాయి. కానీ ఒక 3 గంటల తర్వాత పాకిస్తాన్ దొంగదెబ్బ తీసింది. డ్రోన్స్, మిసైల్స్తో మన దేశంలోని చాలా ప్రాంతాలపైన దాడికి దిగింది. అఫ్కోర్స్ భారత దళాలు అప్రమత్తంగానే ఉన్నాయి కాబట్టి ఈ దాడులను న్యూట్రలైజ్ చేశాయి. పెద్దగా నష్టం ఏమీ జరగలేదు. అయితే అంతా ఇక్కడ ఏమనుకున్నారంటే పాక్ చేసిన ఈ చెత్త పనికి, దుర్మార్గానికి మళ్ళీ భారత్ రిటాలియేషన్ ఇస్తుంది అని. కానీ భారత్ ఇవ్వలేదు. సంయమనం పాటించింది, సీజ్ఫైర్ ఒప్పందాన్ని గౌరవించింది. ఎందుకు భారత్ ఇలా రివెంజ్ ఇవ్వకుండా ఆగింది, ఎందుకు ఎలాంటి షరతుల మాట ఎత్తకుండా సీజ్ఫైర్కి అంగీకరించింది అని దేశంలో విపరీతమైన చర్చ మొదలైంది. modi గారి ప్రభుత్వం పైన ట్రోల్స్ వీర లెవెల్లో వచ్చాయి. మన భారతదేశ స్పోక్స్ పర్సన్ మిశ్రీ గారు ట్రోల్స్ భరించలేక తన అకౌంట్లో కామెంట్స్ని డిజేబుల్ చేసుకోవాల్సి వచ్చింది. అయితే ఎందుకు ఇలా వెంటనే యుద్ధం ఆపాల్సి వచ్చింది అనే దానికి ఇప్పుడు కొన్ని కారణాలైతే బయటకు వస్తున్నాయి. ఇది రైట్ are wrong బయటకు మాత్రం వస్తున్నాయి. ఇవి చాలా సంచలనాత్మకంగా ఉన్నాయి. పాకిస్తాన్ యుద్ధం అంటూ మనపైకి వచ్చింది. వచ్చి ఎలాంటి టార్గెట్ లేకుండా దాడులు చేసింది. దాని డ్రోన్స్, మిసైల్స్, F-16, JF-17 లాంటి జెట్స్ కూడా మన డిఫెన్స్ ముందు నిలవలేకపోయాయి. ఫతా మిసైల్స్ లాంటివి కూడా గింగిరాలు తిరిగి బొంగైపోయాయి. ఏవీ పనిచేయలేదు. At a same time Bharat మాత్రం కొడితే ఇలా అలా ఉండదు, దిమ్మ తిరిగి బొమ్మైపోతుంది అన్నట్టు టార్గెటెడ్గా కొట్టింది. పాకిస్తాన్ ఎక్కడ F-16, JF-17 లాంటి జెట్స్ని పెడుతుందో, ఎక్కడ మిసైల్స్ని దాస్తుందో, ఏవి మిలిటరీ స్థావరాలో, డిఫెన్స్ స్థావరాలో వాటిని పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసి టార్గెట్ చేసింది. అక్కడ ఎలా కొట్టింది అంటే ఆ స్థావరాలు భయంకరంగా పేలిపోయాయి. అలా పేలిపోయాయి కానీ ఆ పేలిన ముక్కలలోంచి ఒక చిన్న ముక్క కూడా జనావాసాలపైన పడకుండా కొట్టింది. దీనిని బట్టి మన నిఘా వ్యవస్థ, మన ఇంటర్నెట్ వ్యవస్థ, మన శాటిలైట్ వ్యవస్థలు ఏ స్థాయిలో ఎంత పర్ఫెక్షన్తో ఉన్నాయో అర్థమవుతుంది. ఆఖరికి మన నేవీ ఐఎన్ఎస్ విక్రాంత్ మన దేశీయ టెక్నాలజీతో నిర్మించిన బ్రహ్మోస్ని కరాచీ పైన ప్రయోగించింది. వీటిని చూసి పాకిస్తాన్ ఠారుమన్నది. దానికి ఊపిరి ఆడలేదు, ఏం చేయాలో పాలుపోలేదు. ఇలాంటి సమయంలో పాకిస్తాన్లో ఎర్త్ క్విక్ వచ్చింది అంటూ న్యూస్ వచ్చింది. మనం చూసాం. న్యూస్ చూస్తూ ఉంటే ఈ న్యూస్ కూడా కనబడింది. అయితే యుద్ధానికి సంబంధించిన న్యూస్ చూడడంతో బిజీగా ఉన్న మనం దీన్ని లైట్గా తీసుకున్నాం. అలాంటివి మనకెలా అర్థమవుతాయి? కానీ నిపుణులకు అర్థం అవుతాయి కదా. అసలు ఏమిటి సడన్గా పాకిస్తాన్లోనే ఒక పర్టిక్యులర్ ప్లేస్లోనే ఇలా ఎర్త్ క్విక్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అని విశ్లేషిస్తారు కదా. మరి వీరు విశ్లేషించి కొన్ని కథనాలు వినిపిస్తున్నారు. పాకిస్తాన్లో సర్గోదా ఎయిర్ బేస్ అని ఒక ప్రధానమైన కీలకమైన ఎయిర్ బేస్ ఉంటుంది. ఇది వారి మేజర్ ఆపరేషన్ బేస్. అయితే భారత్ పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థలను పూర్తిగా ధ్వంసం చేసే క్రమంలో నూర్ ఖాన్, రఫీక్, మురీద్ అనే ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది. అలాగే సర్గోదా పైన ఈ వారి మేజర్ ఆపరేషన్ బేస్ పైన కూడా బాంబింగ్ చేసింది. అయితే ఈ సర్గోదా ఎయిర్ బేస్కి సమీపంగా కొండలుంటాయి. ఈ కొండలను కార్నీ కొండలంటారు. ఈ కొండల్లో పాకిస్తాన్ కొన్ని టన్నెల్స్ను నిర్మించుకుంది. ఈ టన్నెల్స్నే తమ న్యూక్లియర్ వెపన్స్కి స్థావరంగా చేసింది అంటున్నారు. సో సర్గోదా ప్రాంతంలో భారత్ బీభత్సమైన దాడులు చేయడం వల్ల ఈ టన్నెల్స్లోని న్యూక్లియర్ వెపన్స్ డిస్ట్రాయ్ ఉండవచ్చు అన్నది విశ్లేషకుల డౌట్. ఎందుకంటే ఈ ఎర్త్ క్వేక్ 10వ తేదీ ఉదయం 1:44 సమయంలో రిక్టర్ స్కేల్ పైన 4.2 తీవ్రతతో సంభవించింది. ఎర్త్ క్వేక్ గనక అయితే దీని తర్వాత మరికొన్ని కూడా వచ్చే అవకాశం ఉంటుంది అన్నారు. కానీ అలా మరికొన్ని ఎర్త్ క్వేక్స్ రాలేదు. సో ఈ టన్నెల్స్లోని న్యూక్లియర్ సిస్టమ్ వద్దే ఏదో జరిగింది అన్నది ఇప్పుడు చర్చ. అయితే ఇదే రోజు పాకిస్తాన్ ప్రధానమంత్రి Shehbaz Sharif National Command Authority సమావేశానికి పిలిచాడు. ఇది అణ్వాయుధాలను పర్యవేక్షించే సంస్థ. ఈ మీటింగ్ ఎప్పుడు జరపాలనుకున్నాడు? భారత్ వీడి 4 ప్రధాన ఎయిర్ బేసులను తుక్కు తుక్కు కొట్టిన తర్వాత జరపాలి అనుకున్నాడు. ఇది కూడా మొన్న 10వ తేదీనే జరపాలి అనుకున్నాడు. అయితే ఇతడు ఈ సమావేశాన్ని జరపలేదు, మధ్యలోనే ఇది ఆగిపోయింది. సర్గోదా వద్ద ఉన్న మౌంటైన్స్ పేరు కార్నీ మౌంటైన్స్. వీటిలోని టన్నెల్స్లో ఆటమిక్ వెపన్స్ ఉన్నాయి. ఈ విషయం భారత్కి తెలుసు కాబట్టి సర్గోదా ఎయిర్ బేస్ పైననే కాకుండా ఈ టన్నెల్స్లోని ఆటమిక్స్ని కూడా అక్కడే పేల్చేసి సమాధి చేయడానికి వాటికి అత్యంత సమీపంగా బాంబులు వేసింది. దీని తర్వాతనే ఈ ప్రాంతంలో 4.2 రిక్టర్ స్కేల్తో ఎర్త్ క్వేక్ వచ్చింది. కాబట్టి భారత్ కొట్టిన దెబ్బకు లోపల ఉన్న అణ్వాయుధాలు డిస్ట్రాయ్ అయి ఉంటాయి అన్నది ఒక కాన్సెప్ట్గా చెప్తున్నారు.
లేదా మరొక కారణం ఏమిటి అంటే పాకిస్తాన్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు భారత్ ఈ విధంగా తమను లాగి లాగి కొడుతుందని. మనకు అర్థం కావడం లేదు, కానీ మన దేశం సత్తాపైనే మనకు కాస్త సందేహంగా అనిపించడం మన అలవాటు. ఎందుకంటే ఇంత పెద్ద భారతదేశాన్ని 70 ఏళ్లుగా పూర్ దేశంగానే మనం చూస్తూ ఉన్నాం కాబట్టి మనపైన మనకే కాస్త విశ్వాసం తక్కువగా ఉంటుంది, గమనించండి. కానీ వారి విషయంలో మన డిఫెన్స్ ఫోర్సు భయంకరంగా తలబడుతుంది, ఎంతకైనా తెగిస్తుంది. చాలా లాజికల్గా స్ట్రాటజిక్స్తో ఒక్క అడుగు కూడా వెనక్కు వేయకుండా తలబడుతుంది. కాబట్టి పాకిస్తాన్ని ఈ 2 రోజుల్లోనే ఎలా లాగి లాగి కొట్టిందంటే పాకిస్తాన్ కంప్లీట్గా పగిలిపోయింది. అందుకే పాకిస్తాన్ యుఎస్ఏ ట్రంప్కి, చైనాకి, సౌదీ అరేబియాకి, G7 దేశాలకి మొరపెట్టుకుంది. భారత్ను కొట్టడానికి మా దగ్గర సత్తా లేదు, ఆపడానికి మా దగ్గర సత్తా లేదు. ఏవో కొన్ని దీపావళి టపాసులు ఉంటే పేల్చాం, అవి భారత్ని ఏమీ చేయలేకపోయాయి, చేయలేకపోతున్నాయి. ఇక మా వద్ద భారత్ని భయపెట్టేందుకు ఒకే ఒక్కటి ఉంది, అది న్యూక్లియర్ వెపన్. మరి మీరు ముందుకు వచ్చి యుద్ధం వెంటనే ఆపించకపోతే మాకు మరొక ఆప్షన్ లేదు అంది పాక్. ఊరకే ఇలా మాటలు చెప్తే ఎవరు వినరు కదా, అందుకే షాబాజ్ షరీఫ్ న్యూక్లియర్ సమావేశం అంటూ ప్రకటించాడు. అదే రోజు కార్నీ టన్నెల్స్లో న్యూక్లియర్ వెపన్స్ ఉన్న ప్రాంతంలో ఎర్త్ క్వేక్ కూడా వచ్చింది. సో మరి పాకిస్తాన్ వీటికి సంబంధించి టెస్ట్ ఏమైనా చేసిందా అన్నది కూడా ఒక కీలకమైన కాన్సెప్ట్, సందేహం. ఒకటి, భారత్ ఇక్కడ బాంబింగ్ చేయడం వల్ల ఈ ఎర్త్ క్వేక్ వచ్చిందా, లేక పాకిస్తాన్ టెస్ట్ చేయడం వల్ల వచ్చిందా, అంటే న్యూక్లియర్స్ పేలి ఎర్త్ క్వేక్ వచ్చిందా? ఈ రెండింటిలో ఏది రైట్ అనేది ఇప్పుడైతే తెలియదు. కానీ ఏదో ఒకటి, ఈ రెండింటిలో ఏదో ఒకటి మాత్రం ఇక్కడ జరిగింది, 100% జరిగింది. అందుకే చూడండి, ట్రంప్ ఉన్నట్టుండి తక్షణ యుద్ధ విరమణకు అంగీకరించాయి, వారికి మా thanks అంటూ సమ్ పోస్ట్ చేశాడు. రెండు దేశాలు కూడా వెంటనే ఇందుకు అంగీకరించాయి. ఇక యుద్ధాన్ని చూసే మనందరికీ ఇది గుర్రాలపైన వేగంగా మనం పరుగులు తీస్తూ పరుగులు తీస్తూ సడన్గా గుంటలో పడిపోయిన ఫీలింగ్లోకి వచ్చింది. ఏ ఒప్పందాలు షరతులు లేకుండా యుద్ధ విరమణ అంటే ఇలాగే అనిపిస్తుంది కదా. న్యూక్లియర్స్ కార్నీ కొండల్లో బ్లాస్ట్ అయిపోయాయా లేక టెస్టింగ్ జరిగిందా అనేది వెరీ వెరీ మేజర్ థింగ్. ఇక్కడ కాస్త what happened అని ఆగి చూడాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్ట్రాటజీని పకడ్బందీగా రూపొందించాల్సి ఉంటుంది. అందుకే భారత్ ఆగింది. కానీ ఈ ఆగడంలో ఏమంది, యుద్ధం తాత్కాలికంగానే ఆగింది, అంతేకాని యుద్ధ విరమణ జరగలేదు అని. అందుకే మన ప్రధాని నిన్న తమ షరతులు ఏమిటో చెప్పారు. పీఓకేని ఇవ్వాల్సిందే, pok విషయంలో కానీ కాశ్మీర్ విషయంలో కానీ మేము ఎవరి మధ్యవర్తిత్వం అంగీకరించాం. ఉగ్రవాద దాడి జరిగితే వారి మూలం ఎక్కడ ఉందో అక్కడకు వెళ్ళి దాడులు చేస్తాం అన్నారు. ఇంకా పాకిస్తాన్ వైపు నుండి ఒక బుల్లెట్ వస్తే మీరు మిసైల్తో కొట్టండి, గట్టిగా కొట్టండి అంటూ ఆదేశించారు. ఈరోజు 12వ తేదీ. మరి ఈరోజు పాకిస్తాన్ డీజీఎంఓ, మన డీజీఎంఓలు సమావేశం జరుపుతారు. ఇలాంటి కొన్ని సమావేశాలు బహుశా జరుగుతాయి. సమావేశాల్లో భారత్ తన షరతులను చెబుతుంది.
వాటికి అంగీకరించకపోతే పాకిస్తాన్కి పాడెకట్టడం తప్పదు. ఇంతవరకు మన ఊహకు అందకుండా జరిగిన పరిణామాల వెనుక ఈ కారణాలు ఉండవచ్చు అన్నది అంచనా. మరి ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.